Hello beautiful viewers, welcome to My Choice Trends and Travelogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి Vijayawada one town Kanakadurga temple దాటిన తర్వాత రథం సెంటర్ ఉంటుందండి. రథం సెంటర్ కూడా దాటిన తర్వాత ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. మీరు స్ట్రైట్గా వస్తే మనకి లెఫ్ట్ హ్యాండ్ వైపు నెమలి బిల్డింగ్ కనిపిస్తుంది. ఇంకొంచెం ముందుకు వస్తే మనకైతే ఇలా రోడ్డు మీద బ్యానర్ అయితే ఉంటుంది, శుభలేఖల్ స్ట్రీట్ అని. శుభలేఖల్ స్ట్రీట్ ఇలా లోపలికి వచ్చేసేయండి. ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు రైట్ హ్యాండ్ వైపు అంటే కుడి వైపున ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అండ్ అదే స్ట్రీట్లో ఇంకొంచెం ముందుకు వస్తే మీకైతే ఇలా బోర్డు కనిపిస్తుందండి, మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇదే సందులో కొంచెం ముందుకు రాగానే సన్న సందు ఉంటుందండి. సందు లోపలికి రాగానే వీళ్ళదైతే షాప్ తెలుస్తుంది, మాతా పద్మావతి టెక్స్టైల్. కంప్లీట్గా హోల్సేల్ అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. గుడివారవాడి స్ట్రీట్, శివాలయం స్ట్రీట్, వన్ టౌన్. మీకు అడ్రస్లో ఇంకా ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. సార్ వాళ్ళు అయితే మీకు క్లియర్గా అడ్రస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేనైతే దాదాపుగా ట్రై చేశాను మీకైతే ఎక్స్ప్లెయిన్ క్లియర్గా చూపించడానికి. ఎవరైనా కూడా ఇళ్ళ దగ్గర హోల్సేల్గా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా, రీసెల్లర్స్ ఎవరైనా కూడా తప్పకుండా ఒకసారి మాతా పద్మావతిని అయితే టెక్స్టైల్స్ని విజిట్ చేయండి. ఎందుకంటే కంప్లీట్గా ఒక ఫ్యామిలీకి కావాల్సినవి, పెళ్ళికి కావాల్సిన శారీస్ దగ్గర నుంచి పెట్టుబడులకు కావాల్సిన శారీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇంకా అవే కాదు, మీకు సింగిల్స్ కావాలన్నా ఇస్తారండి. హోల్సేల్ షాప్ అన్నాం కదా అంటే హోల్సేల్గా బల్క్గా తీసుకోవాలనే రూల్స్ ఏం లేదండి. మీకు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది మాతా పద్మావతి టెక్స్టైల్స్లో. వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి.
ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఒరిజినల్ మేడం కావాలి అంటే షాప్కి వచ్చి చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏదీ లేదు. మన గ్యాప్ బోర్డర్ కూడా స్మాల్ గ్యాప్ బోర్డర్ అయితే ఇచ్చారు.
హ్మ్.
అండ్ బ్లౌజ్ మేడం కాంట్రాస్టింగ్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు అంటారు కదా ఆ డార్క్ గ్రీన్.
కాంట్రాస్టింగ్‌లో బ్లౌజ్. Yeah! Dark green. హ్మ్.
ఇదిగోండి మనకి ఒక్కటే మేడం.
యాహ్!
కొంతమంది సార్ బ్లౌజ్ ఏం వస్తుంది, పళ్ళు ఏం వస్తుంది అంటున్నారు.
హ్మ్.
బార్డర్ చూడండి, బార్డర్ శారీ చూస్తే చాలు. మీరు బార్డర్ శారీ చూస్తే బ్లౌజు పళ్ళు కూడా సేమ్ వస్తుందండి.
సూపర్ అండి.
ఈ మహేశ్వరి సిల్క్ చీరాల పట్టు ఈ ఐటమ్కి బార్డరు బార్డర్ ఏదైతే వస్తుందో పళ్ళు బ్లౌజ్ అయితే అదే ఐటమ్ వస్తుందండి.
హ్మ్. ఓకే. ఓకే అండి.
ఇదిగోండి మేడం, తీసి వాట్సాప్ పెడితే మనం సేమ్ ఐటమ్ని డిస్పాచ్ చేస్తాం. ఇందులో బ్లాక్ అనేది ఎక్కడ రాదండి.
హ్మ్.
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు పాటు శారీ అండ్ బ్లౌజ్ పోర్షన్ అండి.
వావ్! వావ్! ఫుల్ హెవీ వర్క్ వస్తుంది అన్నమాట బ్లౌజ్ కూడా.
ఇది మెయిన్ మేడం అసలు.
హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు క్రిస్మస్ అండ్ సంక్రాంతి సందర్భంగా మనం రీసెల్లర్స్కి అయితే కంప్లీట్గా designer wear, party wear, blouse work concepts ఇట్లా ఒక కొత్త కొత్త ఐటమ్ మొత్తం వీడియోస్ ద్వారా షేర్ చేస్తున్నామండి. ఇదిగోండి కస్టమర్స్కి అయితే ఫుల్గా బేల్స్ అయితే నేను స్టాక్ అయితే తెప్పించి రెడీగా ఉన్నాను.
ఓకే.
ఇప్పుడైతే కంప్లీట్గా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్స్తో కస్టమర్స్ ముందుకైతే వచ్చేసాను.
ఓకే.
ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్ ఇదిగోండి మేడం.
వావ్!
ఒరిజినల్ రెప్లికా ఒరిజినల్ రెప్లికా అని ఫుల్గా హల్చల్ చేసింది కదా, అదే ఐటమ్ని నేనైతే కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చేసాను విత్ సిక్స్ పీస్ క్యాటలాగ్.
Yes.
ఇదైతే చమ్కీ వర్క్ కాదు, కాట్లీ వర్క్ వస్తుంది. ఈ Item ఇటువంటి ఐటమ్ మొత్తం నేను వీడియోస్ కంప్లీట్ గా శారీ మొత్తం ఓపెన్ చేసి క్లియర్ కట్ గా మీకైతే చూపిస్తానండి.
Okay. Okay sir.
వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం.
Yeah!
Madam ఇప్పుడైతే నేను బేల్స్ ఎందుకు చూపించానంటే కంప్లీట్ గా రీసెలర్స్ కోసము. నేను సెట్ వైజ్ చూపిస్తే సింగిల్ అనుకుంటున్నారు, కాదు. ఈ శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ అనేది కంప్లీట్ గా హోల్సేల్ కాన్సెప్ట్. ఇక్కడ ఏ ఐటమ్ అయితే చూపిస్తున్నానో శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ లో సింగిల్ పీస్ క్యాటలాగ్స్ సింగిల్స్ అంతా మాతా పద్మావతి టెక్స్టైల్స్ లో కూడా మీకు అయితే అవైలబుల్ గా ఉంటుంది. ఫస్ట్ అయితే కలర్ చార్ట్ చూసేయండి మేడం. ఇది వచ్చేసి ఫెండీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
Okay sir. ఓకే.
ఇదిగోండి ఓవరాల్ గా వచ్చేసి six colours with contrast blouses అయితే వస్తాయండి.
Wow!
ఇదిగోండి మేడం కలర్ చార్ట్ చూడండి.
ఓకే.
ఐటమ్ అయితే మీకు చాలా బాగుంటుంది మేడం. కంప్లీట్ గా కాట్లీ వర్క్ అండి with contrast blouse,
Patli work with contrast blouse cut work ప్యాటర్న్‌లో.
cut work pattern అండి. ఈ కాట్లీ వర్క్ అనేది రేట్ ఎక్కువ, బట్ మనం అయితే కస్టమర్స్ కి మంచి సేల్స్ ప్రైస్ లో ఇస్తున్నాము.
ఓకే.
ఇక్కడంతా హోల్సేల్ కాన్సెప్ట్ లో నడుస్తుంది కాబట్టి ప్రైస్ అయితే డిఫరెంట్ అండి. బయటికి మనకి ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ దాకా వేరియేషన్ అయితే ఉంటుంది. మన దగ్గర తక్కువలో ఇచ్చేస్తాము కస్టమర్స్ కి.
Okay.
ఇదిగోండి అండి,
Super colours sir.
Overall గా వచ్చేసి మీకు సిక్స్ పీసెస్ వస్తుందండి సెట్ కి.
Okay.
ఇది ఇది madam six piece set.
Yeah!
And ఒక శారీ కూడా కస్టమర్స్ కోసం ఓపెన్ చేస్తున్నాను చూడండి.
హ్మ్.
ఇదిగోండి మేడం, ఇది క్యాట్లాగ్ అండి.
Super sir. ఓకే.
అండ్ ఆరెంజ్ ఓపెన్ చేద్దాము.
హ్మ్. ఆహ్, కాంట్రాస్టింగ్ కూడా పర్ఫెక్ట్ కాంట్రాస్టింగ్ అన్నమాట.
పర్ఫెక్ట్ కాంట్రాస్ట్ అండి.
Yes.
ఏంటి అంటే మనం ఒక చీర కోసం చూడరండి వాళ్ళు, మిల్లులో థౌజండ్స్ ఆఫ్ శారీస్ వస్తాయి.
Yeah! ఓకే.
ఇదిగోండి కాట్లీ వర్క్ మేడం కంప్లీట్ గా.
వావ్! ఎక్స్ట్రార్డినరీగా ఉంది సార్. చాలా బాగుంది.
ఇదిగోండి మేడం, దీనికోసము ఇప్పుడు ఒరిజినల్ రెప్లికా అని బాగా వచ్చింది కదా ఈ ఐటమ్.
యెస్.
మొత్తం మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేదండి ఈ ప్రైస్ కి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మనకి ఈ కాట్లీ వర్క్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇంత క్రిస్టల్ క్లియర్ గా చూపిస్తున్నాను చూడండి.
Yes sir.
ఇది బార్డర్ అయితే కట్ వర్క్ బార్డర్ వస్తుంది.
సూపర్.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి pallu part
Okay.
and blouse madam.
Wow! Full heavy work వస్తుందన్నమాట బ్లౌజ్ కూడా.
ఇది మెయిన్ మేడం. అసలు Blouse కూడా మనకి కంప్లీట్ గా కాట్లీ వర్క్ అయితే వస్తుంది.
Super sir. Okay.
పన్నెండు వందల యాభై రూపాయలు అండి single piece.
హ్మ్.
Catalogue to catalogue, catalogue six piece వస్తుంది.
Okay.
Six piece తీసుకునే వాళ్ళు మనకు మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే మాత్రమే వాటి ప్రైసెస్ అయితే మెన్షన్ చేస్తాం. ఈ ట్వెల్వ్ ఫిఫ్టీ కూడా బయట మార్కెట్లో ఫోర్టీన్ ఫిఫ్టీ ఎబో ఉంటుందండి.
ఓకే.
బట్ మనం మాత్రం ట్వెల్వ్ ఫిఫ్టీలో ఇచ్చేస్తున్నామండి కస్టమర్స్కి అయితే.
Twelve fifty rupees ఉంది.
ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఆ!
ప్యూర్లీ రీసెల్లర్స్ కాన్సెప్ట్లో మనం ఈ వీడియోస్ అయితే షేర్ చేయడం జరుగుతుంది మేడం.
ఓకే సార్.
ఇప్పుడు కస్టమర్స్ కోసం అయితే ఇంకొక ఐటమ్ ని నేను బెల్ టు బెల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఓకే.
ఇదంతా వచ్చేసి మనకి మహేశ్వరి సిల్క్ బేస్ వస్తుందండి.
ఓకే అండి.
మొత్తం ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్, కలంకారీ ప్యాటర్న్ అట్లాగా వస్తాయి చూడండి మేడం.
ఆ!
డిజైన్స్ కంప్లీట్ గా మెయిన్ డిజైన్స్ అయితే తీసుకొచ్చాను.
ఓకే.
ఇదిగోండి,
మహేశ్వరి సిల్క్‌లో కలంకారీ ప్యాటర్న్స్.
విత్లో బడ్జెట్ అండి, Budget range.
ఓకే. బడ్జెట్ రేంజ్‌లో.
Okay sir.
Designer concepts madam మొత్తం మనకి మొత్తం హోల్సేల్ సెక్షన్ లో ఇచ్చేస్తున్నాము. చూడండి బండిల్స్, బండిల్కి ఒక పీస్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. డిజైన్ వైజ్ గా ఎంత కావాలన్నా స్టాక్ నేనైతే ప్రొవైడ్ చేస్తున్నానండి కస్టమర్స్ కి. ఈచ్ అవును మేడం, ఈచ్ డిజైన్ కి త్రీ ఫోర్ సెట్స్ వస్తాయి.
ఫుల్ స్టాక్ రెడీగా ఉందన్నమాట. ఓకే.
సెట్ కి వచ్చేసి ఎయిట్ కలర్స్ పైనే వస్తాయండి. ఇప్పుడు ఓపెన్ చేసేటప్పుడు మీకు సెట్ అయితే ఓపెన్ చేసి క్లియర్ గా చూపిస్తానండి. ఇదిగోండి మేడం, ఇది ఓవరాల్ గా వచ్చేసిన స్టాక్.
ఓకే.
సెట్ ఒక సెట్ ఒక్కొక్క కలర్ నేనైతే ఓపెన్ చేసి క్లియర్ గా మీకైతే షేర్ చేస్తానండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఓవరాల్ గా ఇలా ఫైవ్ డిజైన్స్ అయితే మనకి వచ్చింది మేడం స్టాక్. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. దానికన్నా బిఫోర్ గా ఏంటంటే దీనికి దీని గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకి సిల్క్ శారీస్ ఎవరైతే వేర్ చేయరో, సారీ కాటన్ శారీస్ ఎవరైతే వేర్ చేయరో, కాటన్ స్టార్చ్ ఫినిషింగ్ ఉంటుంది, బయటకు వేర్ చేయడానికి ఇబ్బంది అనుకుంటారో వాళ్ళ కోసం ఇదైతే స్పెషల్ ఐటమ్ అండి. డిజైన్ కి ఎయిట్ కలర్స్, మన దగ్గర ఫైవ్ డిజైన్స్ ఉంది. ఫైవ్ డిజైన్స్ కి మనకి ఒక్కొక్క డిజైన్ కి వచ్చేసి ఫోర్ ఫోర్ బండిల్స్ అయితే రెడీగా ఉంది మేడం స్టాక్.
ఓకే.
రీసెల్లర్స్ ఎవరన్నా కావాలి అంటే ముందుగా మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. వాళ్ళ ప్రైస్ కూడా మనం అయితే చెప్తామండి.
ఓకే అండి.
ఎందుకు చెప్పట్లేదంటే కొంచెం ఈ సీజన్ లో సేల్స్ చేసుకునే వాళ్ళు ఎక్కువ కదా, వాళ్ళకి ఒక రూపాయి రావాలి కాబట్టి నేనైతే వీటిలో ప్రైజెస్ అయితే మెన్షన్ చేయడం జరగట్లేదండి.
యా. ఓకే అండి.
క్లియర్ గా చెప్పేస్తున్నాను, ప్రైజెస్ అయితే మనం మెన్షన్ చెయ్యట్లేదు. హోల్సేల్ ప్రైజెస్ వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే మాత్రమే మనం అయితే అటు ప్రైజెస్ అయితే క్లియర్ గా చెప్పేస్తానండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుందండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, Six thirty cutting.
Okay.
దీన్ని Maheshwari silk అంటారు, తర్వాత చీరాల పట్టు ఐటమ్ అంటారు.
Super.
ఇట్లాగా
ఓకే.
మనకి ఇదైతే పళ్ళు పాట అండి. బార్డర్ ఏదైతే వస్తుందో అదే పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు and ఇదైతే శారీ.
Okay. Complete body part వచ్చేసి.
ఇదిగోండి madam
Okay sir, beautiful.
blouse, sari with blouse వచ్చేసి సిక్స్ ప్లస్ మీటర్స్ అయితే వస్తుందండి. ఈ డిజైన్ లో ఒక శారీ కూడా నేను కలర్ చార్ట్ కూడా ఒకసారి చూపిస్తాను madam.
Okay. Same pattern six to eight colours available.
Six to eight colours madam.
Okay. చక్కగా Kalamkari borders and Kalamkari blouses వస్తాయి.
ఇదిగోండి madam. అవును మేడం, ఇందులో వచ్చేసిన డిజైన్ అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా నేనైతే చూపిస్తాను, షేర్ చేస్తున్నాను ఇప్పుడు.
ఓకే. యా అండి.
ఇది వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ అండి,
ఓకే. కంప్లీట్ కలంకారీలో పిచ్ వైట్.
పిచ్ వైట్.
వా
చూడండి మేడం, అసలు ఎక్సలెంట్ వస్తుంది శారీ.
ఓకే.
పళ్ళు కూడా చాలా బాగుంటుంది. కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఏ శారీ అయినా పిక్ చేసుకోండి. Just three twenty five rupees only అండి, మూడు వందల పాతిక రూపాయలు.
ఏంటి సార్?
పళ్ళు పాటు అయితే వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి, ఇదంతా శారీ వస్తుంది.
వావ్,
ఐటమ్ అయితే చాలా ఎక్సలెంట్ వస్తుందండి. సిక్స్ ప్లస్ మీటర్స్ అండి ఇదంతా ఐటమ్.
బ్యూటిఫుల్ అండి. ఓకే,
చాలా చాలా బాగుంటుంది మేడం.
సూపర్.
అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పోర్షన్ అయితే వస్తుందండి.
Blouse
ఇందులో వచ్చేసి మనకి ఎయిట్ కలర్స్, ఇందులో కూడా మనకి ఎయిట్ కలర్స్ అయితే వస్తున్నాయండి.
ఓకే అండి.
ఇదిగోండి madam, pink colour, maroon, dark green, notch green, black, lavender, black, complete dark chart అండి ఇదంతా.
okay, అన్ని డార్క్ చార్ట్ అనమాట. Complete dark chart. Okay
ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా మీకు షేర్ చేస్తానండి.
ఓకే అండి.
ఓవరాల్గా వచ్చిన డిజైన్స్ మొత్తం నేనైతే క్లియర్ కట్గా కస్టమర్స్ ముందు తీసుకొచ్చేస్తాను మేడం. ఏంటంటే ప్రతి ఒక్క డిజైన్ కస్టమర్కు చూపించాలి, వాళ్ళు అమ్ముకున్న ఒక మంచి లాభం రావాలి అన్న ఉద్దేశంతో మనం ఈ ఐటమ్ని షేర్ చేస్తున్నాం. ఇందులో ఫస్ట్ కలర్ చార్ట్ చూసేద్దాము.
Yeah sir, complete Kalamkari leaves అంతా.
Complete Kalamkari madam. ఇప్పుడు కలంకారీయే ఫుల్ ట్రెండ్ అండి మార్కెట్కి
Yeah
అంటారు కదా, ఆ డార్క్ గ్రీన్.
yeah dark green.
ఇదిగోండి మనకి ఒక్కటే మేడం.
Yeah
కొంతమంది సార్ బ్లౌజ్ ఏం వస్తుంది, పళ్ళు ఏం వస్తుంది అంటున్నారు. బార్డర్ చూడండి, బార్డర్ శారీ చూస్తే చాలు. మీరు బార్డర్ శారీ చూస్తే బ్లౌజు పళ్ళు కూడా సేమ్ వస్తుందండి.
super అండి.
ఈ మహేశ్వరి సిల్క్ చీరాల పట్టు ఈ ఐటమ్కి బార్డరు బార్డర్ ఏదైతే వస్తుందో పళ్ళు బ్లౌజ్ అయితే అదే ఐటమ్ వస్తుందండి.
ఓకే ఓకే అండి.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పోర్షన్ అండి.
ఓకే.
ఎయిట్ కలర్స్ నేను చూపించేసాను మేడం. ఇప్పుడు ఇంకొక డిజైన్ సేమ్ ఇది నీరర్గా ఉంటుంది. ఇది అందుకే నేను ఓపెన్ చేయట్లేదు మేడం, డైరెక్ట్గా శారీస్ చూపించేస్తున్నాను చూడండి.
Yeah
ఇదిగోండి నీరర్గా సేమ్ డిజైన్.
okay.
So అందుకే నేను ఏదైతే ఓపెన్ చేయట్లేదండి మేడం. రీసెల్లర్స్కి ఎంత స్టాక్ కావాలన్నా నేనైతే ప్రొవైడ్ చేస్తానండి. ఎవరో ఆఫర్ రేట్ని అయితే మిస్ అవ్వద్దండి.
Full stock రెడీగా ఉంది.
ఇదిగోండి ఇంకొక డిజైన్, ఇది వచ్చేసి navy blue Kalamkari.
Okay.
Kalamkari navy బ్లూకి పింక్ బార్డర్ అండి ఇది. మేడం మీరు డైరెక్ట్గా సూరత్ వెళ్ళి పర్చేస్ చేయాలి అన్న మీకు ఈ రేట్ అయితే రాదు.
Yeah complete sari village theme.
Village theme.
Okay ఓకే.
ఇదిగోండి ఇది పళ్ళు పార్ట్ అండి. మనకి ఇదంతా శారీ వస్తుంది.
Wow, ఇది వచ్చేసి మంచి డార్క్ నావీ బ్లూ కలర్ వస్తుంది.
అవునండి, నావీ బ్లూకి pink అయితే రావడం జరిగింది.
Navy blue with pink combination. ఓకే,
అండ్ ఇదైతే బ్లౌజ్ పోర్షన్ మేడం.
super అండి.
చెప్పాం కదా ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలి అన్న ఇస్తాము. రీసెల్లర్స్కి మంచి లాభం వచ్చే ఐటమ్ని నేను ప్రొవైడ్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కటి న్యూ ఐటమ్ అండి.
ఓకే.
ఇప్పుడు క్రిస్మస్ టైంలో లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ దాకా నేనైతే ఇస్తున్నాను. లో బడ్జెట్ అంతా కొంచెం డిస్ట్రిబ్యూషన్ పర్పస్కి వాళ్ళకి బాగా యూజ్ అవుద్దని అది చూపిస్తున్నాను.
యా
పట్టు వెరైటీ ఫ్యాన్సీ డిజైనర్ కస్టమర్స్కి యూజ్ అవుద్దని ఆ ఐటమ్ కూడా మనమైతే షేర్ చేస్తున్నామండి.
Wow sir.
So open చేసిన దాంట్లో కలర్స్ చూద్దాము.
ఓకే,
మెరూన్, గంధం, లెమన్ ఎల్లో, Dark green, sea green and mirchi red, lavender madam. ఇందులో వచ్చేసిన కలర్స్ వచ్చి
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్?
మేడం ఇది అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ బేస్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఖాదీ అంటారు, ఖాదీ శారీస్. దీనికి ఏజ్ లిమిట్ లేదు, ఏజ్తో అసలు సంబంధమే లేదు.
ఓకే. వా.
ఇది ఏంటంటే సింగిల్ కలర్, ఏంటంటే colour combination highlight madam, top notch colour.
ఓకే. వా.
పళ్ళు ఇంట్లో ట్యాజిల్స్ వస్తుంది. ఇదంతా డిజైన్. ఎవరైతే క్వాలిటీ ప్రిఫర్ చేస్తారో, ఇప్పుడు కొంతమంది నాకు డిజైన్ కాదు నా క్వాలిటీయే కావాలి, శారీ వేర్ చేస్తే మెత్తగా ఉండాలి, ఎకో ఫ్రెండ్లీగా ఉండాలంటారు.
యా.
వాళ్ళకైతే ఐటమ్ అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. శారీ డిజైన్ చూడండి,
ఓకే.
ఇదిగోండి మేడం. ఇదైతే మనకి బ్లౌజ్ పోర్షన్. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి సిక్స్ థర్టీ కటింగ్. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇది లైట్ వెయిట్ అండి, ఎటువంటి డ్యామేజ్ లేదు.
ఓకే.
బోర్డర్ కూడా మనకి కడ్డీ బోర్డర్ అయితే వచ్చింది. ఏ శారీ అయినా తీసుకోండి, just five ninety nine rupees. ఇది Only single colour madam.
వా. Okay, ఎన్ని కావాలంటే అన్ని ప్రొవైడ్ చేస్తారు.
ఎంత కావాలన్నా ప్రొవైడ్ చేస్తా, ఫార్టీ పీస్ మినిమం క్వాంటిటీ. ఇదిగోండి మేడం, శారీ Design కూడా మనకి క్లియర్గా అయితే నేను చూపించేస్తున్నా చూడండి.
Okay sir. Yeah.
Super అంటే సూపర్ ఉంటుంది. అంత మంచి ఐటమ్ని నేను కస్టమర్స్కి కేవలం ఫైవ్ నైంటీ నైన్లో అందజేస్తున్నానండి. Uniform section అది కూడా చెప్తున్నాము.
Okay sir.
యూనిఫామ్ సెక్షన్ ఐటమ్ని మనం మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం కస్టమర్స్కి.
Okay అండి. ఓకే అండి, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపించబోతున్నారు?
Madam original Mysore crepe madam, చూడండి. ఇదిగోండి మేడం, మొత్తం మనకి original Mysore crepe saris.
Okay.
వీటి ప్రైస్ ఎవరికి చెప్పినా పదహారు వందలు పదిహేడు వందలు ఆ పైనే చెప్తారు. నేను చెప్పక్కర్లేదు, డైరెక్ట్ కస్టమర్ అడుగుతారు. ఒకవేళ తక్కువ చెప్పినా ఇది ఈ క్వాలిటీ అంటారు. బట్ ఏంటంటే మనకి వీవింగ్ మిస్టేక్స్లో వచ్చింది మేడం ఈ ఐటమ్.
ఓకే,
మంచి సూపర్ ఛాన్స్ ప్రైస్ అండి.
చిన్న స్మాల్ వీవింగ్ మిస్టేకా sir?
Weaving mistakes రావచ్చు రాకపోవచ్చు, మిక్స్లో వచ్చింది మేడం.
Okay. Okay.
ఇదంతా మిక్స్డ్ లాట్ మనకి.
ఓకే.
ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఒరిజినల్ మేడం. కావాలి అంటే షాప్కి వచ్చి చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏదీ లేదు. క్లియర్ కట్గా చెప్పేస్తున్నాను.
ఓకే.
ఇదిగోండి మేడం, ఒరిజినల్ మైసూర్ క్రేప్ అండి, సూపర్ ఐటమ్, మిక్స్డ్.
Small buttis.
ఇందులో కలంకారీ, స్మాల్ ఫ్లవర్, తర్వాత రెయిన్బో, స్ట్రైప్స్ ప్యాటర్న్, ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే రెడీగా ఉంది నా దగ్గర. ఏ శారీ అయినా తీసుకోండి. ఇవాళ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం అంటే కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే, eight Hundred.
Eight hundred rupees only. Okay.
ఇదిగోండి madam, Kalamkari patterns, rainbow patterns,
Okay sir.
six thirty cutting ఖచ్చితంగా ఉంటుంది మేడం. శారీ విత్ బ్లౌజ్ మిక్స్లో వచ్చిందని ఈ రేట్ అండి. బయట షోరూంలో ముందు మా మార్కెట్లో ఎవరి దగ్గర ఈ స్టాక్ కూడా మెయింటైన్ చేయము. ఏంటంటే ఇదంతా ప్యూర్ కాన్సెప్ట్, చాలా రేర్.
కలర్స్ కూడా అన్ని ట్రెండింగ్ కలర్స్.
మెయిన్ కలర్స్ కొత్త కాన్సెప్ట్ అండి.
యా.
మొత్తం మనకి స్మాల్ కడ్డీ బార్డర్తో అయితే వస్తుంది కొంత స్టాక్, కొంత గ్యాప్ బార్డర్తో వస్తుంది, కొంత బిగ్ బార్డర్స్తో అయితే మనకి ఈ ఐటెం రావడం జరిగిందండి.
ఓకే.
ఇదిగోండి మేడం, కంప్లీట్గా కలంకారీ. ఒక శారీ ఓపెన్ చేస్తా చూడండి.
ఓకే. మంచి కాంట్రాస్టింగ్ ఫ్లవర్ పళ్ళు,
ఇదిగోండి మేడం బ్లౌజ్, సారీ ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు శారీ అండి.
షార్ట్ పళ్ళు. ఓకే.
ఇదంతా మన గ్యాప్ బార్డర్ కూడా స్మాల్ గ్యాప్ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ మేడం కాంట్రాస్టింగ్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు.
కాంట్రాస్టింగ్లో బ్లౌజ్. ఓకే.
ఇంకొక టూ డిజైన్స్ నేను ఓపెన్ చేసి చూపిస్తానండి మేడం. ఇది అయితే నా దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ పీస్ బేల్ మాత్రమే వచ్చింది.
Limited stock.
Limited stock, minimum six piece తీసుకున్న వాళ్ళకి ఇంకా డిస్కౌంట్ అయితే వస్తుంది, స్పెషల్ డిస్కౌంట్ అయితే వస్తుంది.
ఓకే.
ఎవరు మిస్ చేసుకోవద్దు. సూపర్ ఐటమ్ అండి.
రీసెల్లర్స్కి అయితే స్పెషల్ అనమాట ఇంకా.
రీసె రీసెల్లర్స్కి స్పెషల్ మేడం కంప్లీట్గా.
ఓకే.
ఏంటంటే మన main priority resellers and single sari తీసుకునే వాళ్ళకి కూడా మనం మెయిన్ ప్రియారిటీ ఇస్తాము.
ఓకే.
బట్ ఏంటంటే వాళ్ళకి ఒక రూపాయి లాభం వస్తేనే మనల్ని గుర్తుపెట్టుకుంటారు, మన మీద నమ్మకంతో వస్తారు కాబట్టి. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుందండి.
ఓకే.
అండ్ ఇదంతా శారీ వస్తుంది. ఇదిగోండి మేడం, ఓన్లీ స్మాల్ బార్డర్ అండి.
యా.
బ్లౌజ్ ఎక్సలెంట్ కలెక్షన్ అండి.
ఓకే అండి.
ఏంటి అంటే ఈ టైంలో ప్రతి ఒక్కళ్ళు ఒక రూపాయి పెట్టుకొని కొంచెం మంచి తీసుకోవాలి అనుకుంటారు హెవీగా. వాళ్ళ కోసం మనం ఈ ఐటమ్ చూపించాం. నేను టూ పీసెస్ ఓపెన్ చేసి ఎక్కడ వీవింగ్ మిస్టేక్ రాలా, డ్యామేజ్ రాలా, మెజర్మెంట్ కూడా పెద్ద చీరలు మేడం. ఎవరికి ఎంత స్టాక్ కావాలన్నా ఇస్తాము. మెయిన్గా రీసెలర్స్ కావాలి అన్నా సింగిల్స్ వాళ్ళు అయినా సరే కొంచెం త్వరగా రండి ఈ ఐటమ్ కావాలి అనుకున్న వాళ్ళు.
ఓకే.
ఏంటంటే లిమిటెడ్ కదా, సో అందువల్ల అండి.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి ధర్మవరం పట్టు శారీస్ అండి.
ఓకే.
ఇదంతా నేను ఓపెన్తోనే చూపిస్తాను. ఇదిగోండి, ఇది శారీ వస్తుంది, పళ్ళు పార్ట్ అండి అండ్ బ్లౌజ్ పోర్షన్ ఇది.
ఓకే.
దేనికి దానికి నీకు క్లియర్గా చెప్పేస్తాను. ఇది ఎటువంటి డ్యామేజ్ ఉండదండి, కంప్లీట్గా ఫ్రెష్ ఐటమ్. మనకు మిక్స్ లాట్లో ఒక పాతిక చీర వచ్చింది బేలు. ఇది లాస్ట్ టైం మనం థర్టీన్ ఫిఫ్టీలో సేల్ చేసాము.
ఓకే.
బట్ ఇప్పుడైతే మంచి బడ్జెట్లో ఇచ్చేస్తున్నానండి. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి మీనాకరి పట్టు శారీ. అది ధర్మవరం దండి.
ఓకే.
ఇదంతా శారీ, ఇది పళ్ళు పోర్షన్ అండ్ ఇదైతే బ్లౌజ్ పోర్షన్ అయితే వస్తుందండి.
ఓకే అండి.
మనకి ఏంటంటే ఇది వీవింగ్ మిస్టేక్ పేరుతో వచ్చింది, బట్ ఎక్కడ మేమైతే చూడలేదు ఇప్పటిదాకా.
ఓకే.
ఒక హండ్రెడ్ పీసెస్ పైన ఈ ఐటమ్ సేల్ చేసాము, బట్ ఎక్కడా మనకైతే వీవింగ్ మిస్టేక్ రాలేదు. ఇదంతా శారీ, ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్ పోర్షన్ మేడం. దేనికి దానికి క్లియర్గా నేను చెప్పేస్తున్నాను, ఎందుకంటే మమ్మల్ని ఫొటోస్ అడగకుండా కస్టమర్స్ కూడా త్వరగా బుక్ చేసుకోవడానికి వీలుంటుంది అని.
అవును, ఈజీగా స్క్రీన్ షాట్ తీయడానికి ఈజీగా ఉంటుందండి.
అవునండి, ఇది పళ్ళు part, sari and blouse madam.
Okay.
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు పాటు sari and blouse madam.
Okay. Pastel shade.
ఇది పేస్టల్ శారీ, పళ్ళు అండ్ బ్లౌజ్ మేడం.
ఓకే.
దేనికి దానికి నేను క్లియర్గా చెప్పేస్తున్నాను, కొంచెం కస్టమర్స్ చక్కగా చూసుకుని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే మనం సేమ్ ఐటమ్ని డిస్పాచ్ చేస్తాం. ఇందులో బ్లాక్ అనేది ఎక్కడ రాదండి.
హ్మ్.
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు పాటు శారీ అండ్ బ్లౌజ్ పోర్షన్ అండి.
వావ్!
ఐటమ్ అయితే ఈ బడ్జెట్లో మీరు ఎన్ని షాపులు తిరిగినా కూడా రాదు. డైరెక్ట్ ధర్మవరం తెచ్చుకుందామన్నా కూడా దొరకదండి. మనకి ఏంటంటే మంచి లాట్లు అయితే రావడం జరిగింది ఈ ఐటమ్.
హ్మ్. హ్మ్.
ఇది పళ్ళు, శారీ అండ్ బ్లౌజ్ మనకు పక్కనే వచ్చింది చూడండి మేడం.
ఓకే.
ఇదిగోండి, ఇట్లా క్లియర్గా చూపించేస్తున్నానండి డిజైన్స్ మొత్తం.
సూపర్బ్ sir.
మనకి
హ్మ్.
క్వాలిటీ మనకి చాలా బాగా వస్తుందండి ఈ ఐటమ్. ఇదిగోండి మేడం, పళ్ళు, sari and blouse madam.
Okay sir. Okay.
ఇదిగోండి మేడం, పళ్ళు, Sari.
Wow!
నేను దేని దానికి మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరికి ఎంత క్వాంటిటీలో శారీస్ కావాలి అన్న బుక్ చేసుకోవచ్చు. రీసెల్లర్స్ కూడా మంచి మంచిగా ఉంటుందండి ఐటమ్ మన దగ్గర.
ఓకే.
ఇదిగోండి మేడం, పళ్ళు, శారీ. నేను దేని దానికి వివరంగా అయితే చెప్పేస్తున్నానండి. ఏంటి అంటే మేము ఏదన్నా పార్సిల్స్కి వెళ్ళినా కస్టమర్స్ ఇబ్బంది పడకుండా ఉంటారు. షాప్కి వచ్చినా శారీ ఓపెన్ లేకుండా ఉంటుంది.
హ్మ్. స్క్రీన్‌షాట్ చూపిస్తే ఈజీగా తీసి ఇవ్వడానికి బావుంటుంది.
వాళ్ళకు కూడా షార్ అవునండి, కస్టమర్ కూడా షాపుకు రాగానే సార్ ఇది కావాలి అని అడిగితే వెంటనే మనం అయితే ఇచ్చేయడానికి వీలుగా ఉంటుందండి, టైం లేకోకుండా.
హ్మ్. హ్మ్.
ఏంటంటే సీజన్ టైం కదండి, కొంచెం బిజీగా ఉంటాం మేము కూడా.
Wow!
క్వాంటిటీలో మనం ఈ ఐటెంని అయితే కస్టమర్స్కి ప్రొవైడ్ చేయగలమండి ఎప్పుడైనా సరే.
ఓకే.
ఇది overall stock madam.
Okay sir. Last but not least.
అవును మేడం, లాస్ట్ శారీ. ఇది overall stock madam.
Okay sir. Any saree?
Any saree triple nine.
Super sir.